హాయ్ ఫ్రెండ్స్, మనం తెలుగులో ఒక సామెత ఉంది, సామెత అనొచ్చు, నానుడి అనొచ్చు, ఒక దెబ్బకి రెండు పిట్టలు అని. సో ఒక్క షాట్తో టూ బర్డ్స్ కొట్టాలి అనేది. సో అది ఎంతవరకు సాధ్యము? డెఫినెట్గా నిపుణులకి సాధ్యమవుతుంది, దాంట్లో డౌట్ లేదు. ఎక్స్పర్టైజ్ పీపుల్ can. మనం ఆ మధ్య బాహుబలి సినిమాలో ఆ ఒకే బాణంతో, అంటే ఒక్కసారి సంధించినప్పుడు రెండు బాణాలు కొట్టడం, రెండు డెస్టినేషన్లు కొట్టడం కూడా చూపించాడు. అది రాజమౌళి సినిమా. రేపు ట్రిపుల్ ఆర్లో కూడా చాలా చూసే అవకాశాలు ఉంటాయి. నా విషయానికి వస్తే Andhra Pradesh Public Service Commission group one two నోటిఫికేషన్లకు సంబంధించి ఉద్యోగ వివరాలను ఇచ్చింది. అదే టైంలో అంతకుముందు జూనియర్ అసిస్టెంట్స్ అని, ఎండోమెంట్ ఆఫీసర్స్ అని, ఇంకా రకరకాల పోస్టులకి గతంలో నోటిఫికేషన్లు ఇచ్చున్నాయి. అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ ఇలాంటివన్నీ కూడా. సో ఇప్పుడు సమస్య ఏంటంటే ఇటు గ్రూప్ వన్ టూ రెండు ప్రిపేర్ అవ్వాలా, ఎందుకంటే అన్నీ కలిపి రెండు వందల తొంభై రెండు పోస్టులే ఉన్నాయి. సో దేన్ని ఛాన్స్ విడుచుకోవద్దని మన యూట్యూబర్స్ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్నారు. తప్పులేదు, ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్తారు కదా, అదే కదా డెమోక్రసీ అంటే. కాబట్టి ఇక్కడ నేను ఈ అంశాలను దృష్టిలో పెట్టుకుని, గతంలో వచ్చిన నోటిఫికేషన్లు దృష్టిలో పెట్టుకుని, ఇప్పుడున్న సందిగ్ధ పరిస్థితుల్లో ఎలా హ్యాండిల్ చేయాలి ఈ విషయాన్ని అని చెప్పి ఈరోజు ఈనాడులో ఒక ఆర్టికల్ పబ్లిష్ అయింది, నా చేత రచించబడినటువంటి ఆర్టికల్. సో దాన్ని నా యూట్యూబర్స్కి, నా ఫ్రెండ్స్ అంతా చాలామంది ఉన్నారు కదా, వాళ్ళకి ఇంకాస్త వివరణ, అక్కడ పేజ్ సైజ్ కావచ్చు లేదా ఇతరత్ర అంశాలు కావచ్చు, పూర్తి స్థాయిలో ఐటమ్ని ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు మేము. బట్ ఇక్కడ ఇంకాస్త పూర్తి స్థాయిలో మీకు వివరించేందుకు అదే ఆర్టికల్ని సాధనంగా చేసుకుంటున్నాను. ఓకే, ఎస్ ఫ్రెండ్స్, అసలు ఈ ఆర్టికల్ రాయటానికి దోహదపడినటువంటి నా ఆలోచన ఏమిటి అంటే, గ్రూప్ వన్లో ఒక నూట పది పోస్టులు, గ్రూప్ టూలో ఒక వన్ ఎయిటీ టూ పోస్టులు మాత్రమే ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో రెండు పోటీ పడితే ఎంతవరకు సక్సెస్ అవటం? గతంలో చాలామంది అభ్యర్థులు రెండిట్లోనూ గెలిచారు, ఉన్నత ర్యాంకులు సాధించారు. బట్ అప్పుడు కండిషన్ ఏంటి అంటే రెండు పరీక్షల మధ్య తగినంత టైం ఉంది. మరో పాయింట్, ఈ పరీక్షలకి కావలసిన టెక్నిక్స్ను కూడా అలవాటు చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా విజయం సాధించారు. అయితే ఇప్పుడు వచ్చిన ఈ రెండు రెండు నోటిఫికేషన్లోనూ మొదటి అవరోధం పోస్టుల సంఖ్య తక్కువగా ఉండటం. రెండో అవరోధం మనకు టైం టేబుల్ ఇప్పటికీ తెలియదు. చాలామంది మేధావులు కావచ్చు, కోచింగ్ సెంటర్ల అధినేతలు కావచ్చు, యూట్యూబర్స్ కావచ్చు, రెండిటికి సిద్ధపడితే మీరు ఒకటైనా కొడతారు అంటారు.
నేను సరైన టైం గ్యాప్ లేకపోయినట్లయితే, ఇవే స్థాయిలో పోస్టుల సంఖ్య ఉండేట్లయితే నా అభిప్రాయం ఏదో ఒకదాని మీదే దృష్టి పెట్టడం మేలు. ఆ ఒకటి ఏది అంటే మీ మీ యొక్క సామర్థ్యాలను బట్టి మీరు నిర్ణయం తీసుకోవాలి. సో ఇదే నేను ఇందులో ఇచ్చినటువంటి స్ట్రైట్ అవే మెసేజ్. కాబట్టి గ్రూప్ వన్ చాయిస్ మెథడ్లో చదువుతాం, క్వశ్చన్ అండ్ ఆన్సర్ మెథడ్లో చదువుతాం, రైటింగ్ స్కిల్ ప్రధాన పాత్ర పోషిస్తాయి. Whereas group two hundred percent చదవాలి, కొన్నిటిని వదిలేసే అవకాశం లేదు. వదిలేసే అవకాశం అనే పదం ఎందుకు వాడానంటే గ్రూప్ వన్లో సిలబస్ చాలా ఎక్స్టెన్సివ్గా ఉంటుంది కనుక కొన్నింటిని వదిలేసి చదవాలి. ఆ స్కిల్ వచ్చిన వాళ్ళు గ్రూప్ వన్ చాలా ఈజీగా ప్రిపేర్ అవుతారని గత వీడియోలో కూడా నేను చాలా సందర్భాల్లో చెప్పాను. ఇప్పుడు కూడా అదే మాట మీద స్టాండ్ అవుతున్నాను నేను. ఓకే, కాబట్టి ఇక్కడ గ్రూప్ టూ ఆబ్జెక్టివ్ విధానం, దాన్ని చదివే స్టైల్ వేరుంటుంది, దీన్ని చదివే స్టైల్ వేరుంటుంది. అందువల్ల ఈ డిఫరెన్సెస్ని అబ్జర్వ్ చేసుకుంటూ లభించే కాల వ్యవధి, ఉన్న సిలబస్, వీటన్నిటిని మనం గట్టిగా ఆలోచించుకున్నాకే దిగాలి సుమా. ప్రస్తుతం ఉన్న పరిస్థితులు అయితే ఏదో ఒక దాన్ని టార్గెట్ చేసుకుని దాన్నే life and death twenty four by seven అన్నట్లు చదివితే ఎక్కువ అవకాశాలు ఉంటాయి అనేది నేను వ్యక్తం చేస్తున్నటువంటి భావన. ఇది ఒక యాంగిల్. ఇక ఒకవేళ రేపు రెండింటి మధ్య బాగా ఖాళీ ఉంటే అప్పుడు చదవచ్చు. గ్రూప్ టూలో చదివిన చాలా కాంపోనెంట్ గ్రూప్ వన్లో ఉపయోగపడుతుంది. గ్రూప్ వన్లో చదివే విశ్లేషణ అప్లికేషన్ ఓరియంటెడ్ గ్రూప్ టూలో మీకు మంచి ర్యాంకునిస్తుంది. అందువల్ల డెఫినెట్గా రెండిటి మధ్య చాలా అనుసంధానం ఉంది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్ర విద్యార్థులు అంత రిస్క్ తీసుకోవటం మేలు కాదు. అదే తెలంగాణ వాళ్ళకు ఒక గ్రూప్ వన్లోనే ఐదు వందల మూడు ఉన్నాయి కాబట్టి గట్టిగా దాని మీద కృషి ఉండాలి. కాదండి మేము గ్రూప్ టూ కూడా రాస్తాం, రాయొచ్చు. ఎందుకంటే ఎక్కువ వేకెన్సీలు దాదాపు వెయ్యి ఉన్నాయి కాబట్టి చిన్నపాటి రిస్క్ తీసుకున్న వాళ్ళకి ఇబ్బంది లేదు తెలంగాణ వాళ్ళు. బట్ ఆంధ్ర వాళ్ళకి చాలా నెక్ టు నెక్ ఫైట్ ఉంటుంది, దానికి తోడు పోస్టుల సంఖ్య తక్కువ. ఇప్పుడు ఆ రోస్టర్ పాయింట్స్ కూడా చూస్తే ఇంకా రంగు రుచి మనకు అర్థమవుతుంది. ఇంతకుముందు కూడా నేను అది చెప్పాను. అలాగే మరికొంతమంది టీచర్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్టుల మీద చాలా కాలంగా దృష్టి పెట్టున్నారు. అది కూడా ఇక్కడ కవర్ చేశాను ఈ సెకండ్ పార్ట్లో. టీచర్ సబ్ ఇన్స్పెక్టర్ ఎందుకంటే పెద్ద ఎత్తున ఉద్యోగ నియామకాలు జరిపేది ఆ రెండిట్లో నిజానికి. కాకపోతే ఆ రెండింటికి ఒకదానికి దేహదారుఢ్య పరీక్షలు, రెండో దానికి ఆ టెట్లు, డిఎస్సీలు, బిఏ డిఎడ్లు, బిఎడ్లు లాంటివి క్వాలిఫై అవటం వల్ల, క్వాలిఫై ఉండాల్సి రావటం వలన ఎక్కువ పోటీ ఉండదు. ఎక్కువ పోటీ అంటే గ్రూప్స్తో పోలిస్తే వచ్చే పోటీ గురించి మాట్లాడతాం. మాకు కూడా ఉందండి one is to three, one is to four, మేము కూడా తెగగొట్టుకుంటామని మా డిఎస్సి అభ్యర్థులు అంటుంటారు. తప్పే లేదు, వాళ్ళ స్థాయిలో అది పోటీ. బట్ కంపారిటివ్లీ గ్రూప్స్తో పోల్చినప్పుడు ఆ పోటీ పోటీయే కాదు. ఓకే, ఎనీవే ఇప్పుడు వీళ్ళు అడుగుతున్నారు అసలు మాకు టీచర్లు ఎస్ఐకి సంబంధించి ఇంతవరకు నోటిఫికేషన్కి సంబంధించి అలజడే లేదు, మేమేం చేయాలి అని. ఒకటండి, ఉపాధ్యాయ వృత్తి, అంతర్గత భద్రత అంటే ఈ ఎస్ఐ ఆఫ్ పోలీస్ చేసే ఉద్యోగము, ఇలాంటి వాటిట్లో ఈ రోజు కాకపోతే రేపైనా నియామకాలు జరిపి తీరాలి. కాకపోతే రేపు మేలో జరుపుతారా లేదా జూన్లో జరుపుతారా వచ్చేడు జరుపుతారా, ఆ క్లారిటీ నాకు కూడా లేదు. కాబట్టి మనం అటువంటి క్లారిటీ లేనప్పుడు ఈ గ్రూప్స్ రాయటం ఎంతవరకు సబబు అని చాలామంది నాకు మెయిల్స్ చేస్తుంటారు. నేనేం చెప్పానంటే ఇన్ని తక్కువ పోస్టులు ఒకటి, రెండవది మీరు టీచర్స్ లాంటి పరీక్షని జో మీ డిస్ట్రిక్ట్ లెవెల్లోనే ఫేస్ చేయొచ్చు. రేపు ఇంకా మైన్యూట్ లెవెల్లో డిస్ట్రిక్ట్స్ వెళ్ళి అంటే పోటీ మీ మీ జిల్లాలకు చాలా స్వల్పంగా ఉంటుంది. పరిధి పెరుగుతున్న కొద్దీ మెరిట్ వాళ్ళకి ఎక్కువ ఉపయోగం, పరిధి తగ్గుతున్న కొద్దీ మెరిట్ వాళ్ళకి అంటే అందరికీ అవకాశాలు బాగా ఉంటాయి. ఓకే, కాబట్టి అంటే ఇందాక నేను చెప్పింది మళ్ళీ తప్పుగా అర్థం చేసుకుంటున్నారేమో, పరిధి పెరుగుతున్న కొద్దీ ఎక్కడున్న మెరిట్ వాళ్ళైనా చొచ్చుకొచ్చి గెలుస్తారు. అందుకే కదా డిస్ట్రిక్ట్ పోస్టులు, జోన్ల పోస్టులు, మల్టీ జోనల్, స్టేట్ లెవెల్ పోస్టులు అని విడగొట్టింది. కాబట్టి ఇటువంటి నేపథ్యంలో ఈ రెండు ఉద్యోగాల కోసం అప్లై చేసి చదవటము అంత అడ్వైజబుల్ కాదేమో అని నా అభిప్రాయం. ఒకవేళ ఆరేడు నెలల్లో నోటిఫికేషన్ వస్తే డెఫినెట్గా అదే అభిప్రాయాన్ని నేను వ్యక్తం చేస్తాను. అలా కాకుండా ఒక వన్ ఇయర్ ఖాళీ ఉందనుకోండి, ఏదైనా క్లారిటీ వచ్చి, అప్పుడు డెఫినెట్గా group two, group one, junior అసిస్టెంట్లు ఆల్రెడీ అప్లై చేసి ఉంటారు కదా, అలాంటివి రాసుకోవచ్చు, తప్పేం లేదు. కాబట్టి ఇక్కడ జోడు గుర్రాల స్వారీలో నేను ఇక్కడ మెయిన్ కన్స్ట్రైంట్గా మీకు ఏం చెప్తున్నా అంటే నెంబర్ ఆఫ్ పోస్ట్ తక్కువ ఉన్నాయి, టైం షెడ్యూల్ తెలియదు, రెండు ఎగ్జామ్స్ మధ్య డిఫరెంట్ నేచర్, అలాగే డిఎస్సికి ఎస్ఐకి మధ్య కూడా అదే పోలిక, ఈ group one group two D S C కూడా అదే పోలిక. డిఎస్సిలో ప్యూర్లీ మీరు సబ్జెక్ట్ చదువుతారు, మీకున్న పుస్తకాల్లో ఉన్న చదవటం, ఆ టెండెన్సీ ఉన్న వాళ్ళకి ఇటు గ్రూప్స్లో సక్సెస్ అవటం ఇమీడియట్గా సాధ్యం కాదు. చాలామంది టీచర్లు అయ్యారు, సక్సెస్ అయ్యారు, వాళ్ళు మళ్ళీ అగైన్ గ్రూప్స్కి కావాల్సిన యాటిట్యూడ్, యాప్టిట్యూడ్ని డెవలప్ చేసుకోవటం వల్ల వాళ్ళు సక్సెస్ అయ్యారు. కాబట్టి ఇది కూడా మరొక యాంగిల్లో మీరు తప్పనిసరిగా ఆలోచించుకోవాల్సిన విషయం. ఇక మూడవది కాన్ఫ్లిక్ట్, సివిల్స్ గ్రూప్ వన్ ఏం చేయొచ్చు అని, రైట్? నేను ఇందాకే చెప్తున్నాను, మరలా అగైన్ నేను అదే చెప్తాను, నాలో ఏ మాత్రం వేరియేషన్ లేదు ఆ విషయంలో కూడా. మీరు ఈసారికి ఏదో ఒకటే డిసైడ్ అవ్వాలి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ పోస్ట్ చాలా తక్కువ ఉన్నాయి కనుక. నా భయం అది, ఆ మేమేనండి కింగ్ కాంగ్లో, ఆ ఒక్కటి నాదే, కర్చీఫ్ వేశాను, పెన్ను పెట్టాను, సంతకం పెట్టాను అన్న అనుకుంటే మీ అంత భ్రమల్లో ఎవరూ లేరని నా అభిప్రాయం. నేను చాలా సందర్భాల్లో చెప్పేవి అనుభవించాక కానీ అందరికీ అర్థం కాక మళ్ళీ యూట్యూబ్లో సపోర్ట్ చేస్తూ పెడతారు. మొదట్లో మమ్మల్ని డిస్కరేజ్ చేస్తున్నావు అంటారు. అది నేను మీరు అనుభవం వచ్చేదానికి మీకు అర్థమైంది. పర్టికులర్లీ జనరల్ కేటగిరీ బాయ్స్, మీరు నేల మీదే ఉండి ఆలోచించాలి, ఎక్కువ ఊహల్లో బతకండి. It's clear, ఉండే పోస్టుల సంఖ్య చాలా తక్కువ ఉంటాయి. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అన్నదాన్ని క్లారిటీ ఉండాలి. అందువల్ల సివిల్స్ గ్రూప్ వన్ అనేది ఒకటి డిసైడ్ అవ్వండి.
మీకు అక్కడ మన లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా సివిల్స్లో ఇంటర్వ్యూ చేసిన అనుభవం కానీ, ఇప్పటికే మెయిన్స్ రాసిన అనుభవం కానీ ఉంటే గో హెడ్. లేదు అక్కడ మూడు సార్లు అటెంప్ట్లు ఇచ్చారు, ఫెయిల్ అయ్యారంటే ఆ అనుభవాన్ని ఇక్కడ పునాదిగా చేసుకుంటే ఎక్కువ ఫలితాలు వస్తాయి. కాబట్టి సివిల్స్ అండ్ గ్రూప్స్ మీరు కూడా ఈ విధమైన ఆలోచన. అలాగే ఇప్పుడు మళ్ళీ నాకు కొంతమంది చేస్తున్నారు, సార్ జూనియర్ అసిస్టెంట్స్ వచ్చింది, అది చిన్న జాబు, నేను గ్రూప్ వన్ కొట్టాలనుకుంటున్నాను, గ్రూప్ టూ కొట్టాలనుకుంటున్నాను అని చెప్పి దాన్ని ఆ ప్రిపరేషన్ వదిలేద్దాం. బాబు, జూనియర్ అసిస్టెంట్లో ఆరు వందలకు పైగా ఉద్యోగాలు ఉన్నాయి, ఎంత లేదన్నా కానీ ఆశాజనకమైన నోటిఫికేషన్. అలాగే ఏఎస్ఓ లాంటివి తక్కువ ఉన్నా కానీ చాలా స్టాటిస్టికల్ సబ్జెక్టులు, మ్యాథ్స్ ఇలాంటివి ఉన్న వాళ్ళ సంఖ్య చాలా తక్కువ ఉంటుంది. అలాగే ఎండోమెంట్ ఆఫీసర్స్లో కూడా మనకు కొంత సౌలభ్యత ఉంది, పర్టికులర్లీ హిందువులకే దాన్ని వర్తింపు చేయటం, అలాగే తెలుగు సంబంధిత, చారిత్రక సంబంధిత, దేవాలయ సంబంధిత అంశాలు ప్రాధాన్యంగా పొందటం, అందువల్ల అది కొంతమందికే అనుకూలత ఉంటుంది. దాన్ని మనం క్యాష్ చేసుకోవాలి, దాన్ని మనం పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. కాబట్టి మీరు ఇప్పటికే విడుదలైన నోటిఫికేషన్లకు ప్రిపేర్ అవుతూ ఉండి ఉంటే, మళ్ళా చెప్తున్నాను, don't take risk. ఆ ప్రిపరేషన్ మీదే ఎక్కువ దృష్టి పెట్టండి అని మళ్ళా తెలియజేస్తున్నాను. అదే ప్రిపరేషన్ మీకు ఎక్కువ మేలు చేస్తుంది డెఫినెట్గా. ఓకే, సో ఆ జాగ్రత్తలు తీసుకోండి. కాబట్టి ఆ ప్రిపరేషన్ కొనసాగించి ఈ ఎగ్జామ్స్ డేట్స్ ఏదో క్లారిటీ వచ్చాక అప్పుడు దీని మీద దృష్టి పెడితే బెటర్ ఏమో అన్నది నా యొక్క అభిప్రాయం. కాబట్టి ఇప్పుడు మీకు జోడు గుర్రాల స్వారీ అనే టైటిల్ ఎందుకు పెట్టారో ఒక స్పష్టత వచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి జాగ్రత్తగా అనుభవంతో నిర్ణయం తీసుకుంటూ మీరు ముందడుగు వేస్తే ఈ నోటిఫికేషన్లో ఏదో ఒక ఉద్యోగం సాధించడానికి అవకాశాలు ఉంటాయి మిత్రులారా. సో ఇది ఈ రోజు నేను ఇస్తున్నటువంటి ఈ వీడియో. దీని ద్వారా మీరు పర్ఫెక్ట్ డెసిషన్ తీసుకోవాలని మిమ్మల్ని నేను కోరుతున్నాను. Thank you.